999కి 5 టాప్స్, 999కి 4 టాప్స్, 999కి 3 టాప్స్, 3XL, 4XL, 5XL. ఎక్కడి నుంచి ఏంటి అనుకుంటున్నారా? మన Vijayawada 1 town Krishnaveni wholesale market లో ఉన్న శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్ నుంచి ఇప్పుడైతే regular wear premium rayon fabric లో టాప్స్ అయితే చూపిస్తున్నానండి. స్ట్రైట్ కట్ టాప్స్ అండి. ఇవైతే 999కి 5 అండి. 3XL, 4XL, 5XL ready to wear tops అండి. కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా చాలా ఉన్నాయండి. సో ఈ స్ట్రైట్ కట్స్ అనే కాదండి, మీకు అంబరిల్లా టాప్స్ కూడా ఉన్నాయి. మంచి ప్రింటెడ్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా 3XL, 4XL, 5XL, 4 tops అండి. 999కి 4 టాప్స్. ఆన్లైన్ ఉంటుంది, మనకి స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. అలాగే మీకు 999కి 3లో కూడా హెవీ రేయాన్ క్వాలిటీతో రెడీ టు వేర్ టాప్స్ అండి. అంబరిల్లా టాప్స్ టై చేసుకోవడానికి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా వస్తాయి. సో బల్క్ ఆఫ్ స్టాక్ కూడా తీసుకోవచ్చు, మీకు కాంబో ఆఫర్లో కూడా చక్కగా తీసుకోవచ్చు. షాప్కి కూడా విజిట్ అవ్వచ్చండి. సో చూసారు కదా ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో, స్టాక్ కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా అయితే ఉన్నాయండి. సో కాంబోస్ అయితే అస్సలు మిస్ అవ్వదు. వాళ్ళ పేజ్ని కూడా కొలాబ్ చేశాను, రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో ఫాలో అవ్వండి, అలాగే షాపింగ్ చేయండి శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్స్లో. బాయ్ అండి.